గురుదేవా, ధ్యానముద్రలు ఎన్ని రకాలు, అవి ఏవి?
ధ్యానముద్రలు ఎన్ని రకాలు, అవి ఏవి, ఎలా చేయాలని మీకు సందేహం కలిగి అది ప్రశ్నించినారు నైనా. ధ్యానముద్ర ముద్రలు ఎన్నో ఉన్నాయి, అందులో ముఖ్యమైన ముద్రలు మీకు చెప్తాను. ఆ ధ్యాన ముద్ర అనగా ఇప్పుడు నేను వేసుకున్నది వీరాసనము అంటారు, ఇది స్వస్తికాసనము అంటారు. దీనివల్ల మంత్రసిద్ధి పొందటానికి, వీరాసనం వల్ల వశీకరణ, జనాదరణ, జనాకర్షణ, తన ఇంద్రియాలు వశీకరణ చేసుకోవడము అని ఇప్పుడు వీరాసనము. ఈ వీరాసనం పైన వీరాసనం వేసుకొని, లేదా స్వస్తికాసనము, లేదా ఇది యుక్తాసనము అంటారు. కాళ్ళు నొస్తూ బాధపడుతున్నటువంటి వారు ఈ విధంగా వేసుకోవచ్చు. ఇది యుక్తాసనము, కాళ్ళు అవి నొయ్యకుండా ఉంటుంది. ఇంకా మీరు పద్మాసనము, ఈ పద్మాసనం అనేది మీరు ఇలా వేసుకొని, మీరు బాగా వేసుకొని పద్మాసనము ఇలా వేసుకొని ధ్యానం చేసుకోవచ్చు. ఈ ముందు ఈ ఆసనాలు ఈ ఈ ఆసనాలు వేసుకొని మీరు ధ్యాన ముద్రలో కూర్చోవాలా, ధ్యానం చేసుకోవాలా. సిద్ధాసనం ఉన్నది, సిద్ధాసనము సమస్త ఇంద్రియాలు జయించి యోగ సిద్ధిని పొందాలా అనుకొని బ్రహ్మచారులు మాత్రం వేయాలా, గృహస్థులు వేయకూడదని శాస్త్రములందు చెప్పబడ్డది. ఈ గృహస్థాశ్రమంలో ఉంటూ నేను బ్రహ్మచర్య సిద్ధి పొంది పరమాత్మ చింతన చేస్తూ ముక్తాత్ముని కావాలనుకున్నటువంటి వానప్రస్థాశ్రమ స్వీకరణ, ఆ వానప్రస్థాశ్రమం ఎప్పుడు స్వీకరించినారో మీరు అప్పుడు సిద్ధాసనం వేసుకొనవచ్చును. ఈ ఈ ఈ నాలుగు ఆసనాలు మీరు వేసుకుంటూ ముద్రలు ఎట్లా ధ్యాన ముద్రల గురించి ప్రశ్నించినారు. ఇగో ఇది జీవేశ్వరులు ఐక్యత ముద్ర, అనగా జీవుడు భగవంతుని అంశ కావున జీవుడు దైవాకారాన్ని పొందటానికి, ఆ పరమేశ్వరుని ఐక్యం కావటానికి జీవేశ్వరుడు త్వరలో జీవి జీవుడు ఈశ్వర స్వరూపాన్ని పొందుట నిమిత్తమై ఇది జీవేశ్వరుడు ఐక్యత ముద్ర అంటారు. ఇలా పెట్టుకొని గురుదేవులు ఇచ్చినటువంటి మంత్ర జపమును ఎప్పుడు జపం చేసుకుంటే ఇది జీవేశ్వరుల్లో జీవేశ్వర ఐక్యత ముద్ర అంటారు. ఈ ముద్ర వేసుకొని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక ముద్ర. ఇంకోటి చిన్న ముద్ర. ఇది తమోగుణము, రజోగుణము, సత్వగుణము కావున ఇది ప్రకృతి కావున, పరమాత్మ కావున ఇది జీవుడు కావున ఈ జీవుడిగో దేవునిలో కలిపి ఇట్లా ధ్యానము చేసుకుంటూ ఉండాలా. ఇది ధ్యాన ముద్ర. ఇలా చేసుకుంటుంటే ఈ ప్రకృతి వే విరై వేడైపోతుంది. ప్రకృతికి విడైపోయి ప్రకృతి దూరమై ఈ జీవునికి ప్రకృతి విడిపోయి పరమాత్మ చింతన చేసి చేసినందువల్ల ఈ ముద్ర ఇలా పెట్టుకున్నందువల్ల జీవుడు దైవాకారాన్ని త్వరలో పొందుతాడు. జీవేశ్వరులు జీవుడు దేవుడు ఒక్కరైపోతారు. అనగా దేవుని అంశ జీవుడు కావున జీవుడు దైవ చింతన చేసినందువల్ల త్వరలో జీవుడు దైవాకారాన్ని పొందుతున్నాడు, అనగా ముక్తాత్ముడు అవుతున్నాడు, భవబంధ విముక్తుడు అవుతాడు. ఇది చిన్ముద్ర, జీవేశ్వరుల ఐక్యత ముద్ర. ఇక్కడ ఇది ఇంద్రియ వశీకరణ ముద్ర. ఈ ముద్ర ఇలా పెట్టుకొని ఇలా చేసుకోవాలి. అనగా చిన్ముద్ర వేసుకున్నప్పుడు కానీ, ఏ ముద్ర వేసుకున్నప్పుడు కానీ, ఏ ముద్ర వేసుకున్నప్పుడు కానీ మీరు ఎప్పుడు కూడా పరమాత్మ చింతన గురుదేవులు ఇచ్చినటువంటి మంత్ర జపం చేసుకుంటూనే ఉండాలా. ఇది ఇంద్రియములు వశీకరణ ముద్ర. ఇలా చేసుకుంటే జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు ఐక్య అనగా వశ వశమైపోతాయి. సమస్త ఇంద్రియాలు అంతఃకరణ వశమైపోతుంది. త్వరలో ఇంద్రియాలు జయించడానికి అవకాశం ఉంటుంది. ఇలా పెట్టుకొని మీరు ధ్యానం చేసుకుంటూ ఉండాలా. ఇలా చేయండి, ఇలా చేసుకోండి, ఇలా పెట్టుకొని ధ్యానం చేసుకోండి. ఇది భక్తి ముద్ర. భక్తి ముద్ర అంటారు. ముక్తి పొందటానికి త్వరలో ఈ కర్మేంద్రియములు జ్ఞాన సమస్త ఇంద్రియాలను మొత్తము వశీకరణమైపోతాయి. ఎప్పుడు ఇది భక్తి ముద్ర. ఎప్పుడు కూడా ఇలా పెట్టుకొని జపం చేసుకుంటూ ఉండడం. చాలా ముద్రలు ఉన్నాయి. ఈ నాలుగు ముద్రలు, ఈ నాలుగు ఆసనాలు, ఈ నాలుగు ముద్రలు మీకు చాలు. అందుకోసము ఈ ముద్రల గురించి మీరు ప్రశ్నించినారనైనా ధ్యాన ముద్రల గురించి ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అందులో ఈ నాలుగు చాలా ముఖ్యమైనటువంటివి కావున ఈ ముద్రలు వేసుకుంటే చాలు. ఓం నమః శివాయ. నీ సందేహ నివృత్తి కలిగిందనైనా శుభం భూయాత్. ఓం నమః శివాయ.